ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరండుగాధ పలుకగనేలా. జై శ్రీరామ్ వాసుదేవ. శ్రీమన్ మహాభాగవతాన్ని ఆంధ్రీకరించినటువంటి మహానుభావుడు పోతన్న గారు. ఒక సంప్రదాయం ప్రకారంగా పోతన్న గారు భాగవతంలో ఉన్న పన్నెండు స్కంధాలను ఆయనే రచించారు. ఆయన జీవితాన్ని విరమించే సమయంలో వాటిని భద్రంగా పూజామందిరంలో పెట్టి ఆయన వెళ్ళిపోయినారు. అందువలన భాగవతం రచించినటువంటి వాళ్ళు పోతన్న గారు అని పెద్దలు అంటారు కొందరు. అట్లా కాదు, కాలాంతరంలో చాలామంది దాన్ని ఆంధ్రీకరించారు అంటారు. ఆ వివాదం అట్లా ఉంచితే ఆంధ్ర మహాభాగవతాన్ని ఎంతోమంది మహానుభావులు ఎన్నో రకాలుగా అందరికీ బాగా అర్థం కావాలి అని పోతన్న గారి భాగవతమే అందరికీ ఆప్యాయంగా ఉంటుంది. దాన్ని మరింత మధురాతి మధురంగా మలచిన మహానుభావులు కొందరున్నారు. అలాంటి వాళ్ళు మనకు తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఒక ముప్పై నలభై మంది పండితుల చేత ఆంధ్ర మహాభాగవతాన్ని చక్కగా పరిష్కరింపజేశారు. ఇటీవల కాలంలో డాక్టర్ అద్దంకి శ్రీనివాసాచార్య గారని ఒక మహానుభావుడు, ఆయన కూడా చాలా యువకుడే, మహాద్భుతంగా ఆంధ్ర శ్రీమద్భాగవత మహాపురాణం అని తేనెలూరే తేట తెలుగులో అంటూ ఒక కావ్యపాఠం వాళ్ళ ప్రచురణలో ఆయన కూడా ఒక గ్రంథం రాశారు. అది ఇంకా సరళంగా ఉంటుంది. అంటే భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటబరుతు అని పోతన గారే చెప్పారు. ఎవరు ఏం చెప్పినా భాగవతం యొక్క మహా అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం ఇదే ఫైనల్ అంటానికి వీల్లేదు. ముఖే ముఖే సరస్వతి అని ఒక్కొక్కరి ముఖాన్ని నుంచి ఒక్కో రకంగా ఆ భాగవతామృతం ఆస్వాదయోగ్యం అవుతూ ఉంటుంది. అట్లా అద్దంకి శ్రీనివాస్ గారు, అలాగే శ్రీమాన్ శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారు, విశాఖపట్నంలో మహామహాపండితులు ఆయన. ఆ మహానుభావులు కూడా భాగవతాన్ని వేశారు. ఇస్కాన్ వాళ్ళు తయారు చేశారు, పదహారు పద్దెనిమిది వాల్యూమ్స్ చేశారు వాళ్ళు. ఇట్లా మహాభాగవతం అంటే అది ఒక మందమైన మకరంద, మకర మాధుర్య మకరందమే అది. ఆ క్రమంలో మనం భాగవతం మాట్లాడుకుంటున్నాం. ప్రియమిత్రులారా, మీకు తెలిసిన విషయమే. ఇప్పుడు మనం పంచమ స్కంధంలో ఉన్నాం. పంచమ స్కంధంలో ఋషభుడు మీరు విన వినే ఉంటారు మీరు. ఆయన శ్రీ శ్రీ శ్రీమ శ్రీహరి యొక్క మేరుదేవి గర్భంలో ఉద్భవించాడు. ఆయన ఆయనకి రాజుగారు ఋషభుడు అని పేరు పెట్టాడు. ఆయన క్రమంగా పెరిగి పెద్దవాడైనాడు. తన గుణ మహత్వాన్ని లోకమంతా వ్యాపింపజేశాడు ఈ ఋషభుడు. ఎవరైనా తపస్సు చేస్తున్నారు అంటే ఇంద్రుడు కన్నుగుడుతుంది. వాడు నా పీఠం లేక పగలగొట్టడం కోసంగానో నా పీఠం వశం చేసుకోవడం కోసంగానో తపస్సు చేస్తున్నాడు అని. అదే క్రమంలో ఋషభుడు చేసే మహా తపశ్చర్యలకి ఇంద్రుడికి అసూయ పుట్టింది, అనావృష్టిని కల్పించాడు. ఇట్లా చేస్తూ చేస్తూ ఉండగా కొంతకాలానికి ఆ మహానుభావుడు ఋషభుడు సంసార బంధనాలను చిక్కుకోకుండా స్వతంత్రంగా ఉండి సమస్తం కూడా శ్రీహరి విలాసమైన భావించి నీతి మార్గంలో ధర్మాచార పరాయణుడై రాజ్యాన్ని చక్కగా పరిపాలన చేస్తూ వచ్చాడు. వేదోక్తంగా తన వయసు తగ్గట్టుగా ఒక్కో యాగాన్ని నూరు సార్లు నిర్వహించాడు. అలాంటి ధర్మాత్మ రాజ్యంలో ఇక ఎవరు ఇహలోక ఇహలోక ఫలం కోరేవాడు అక్కడైనా కనిపిస్తాడా అంటే ఒట్టు, అందరూ కూడా పరమార్థాన్ని కోరుకుంటూ ఉన్నారు. అటువంటి భగవదంశ వల్ల జన్మించిన ఋషభుడు మహా ఆనందం అనుభవిస్తూ కాలాంతరంలో అంతర్యామిగా ఉన్నటువంటి వాసుదేవుని ప్రత్యక్షంగా సర్వత్రా దర్శిస్తూ వాసనాద్ వాసుదేవస్య వాసదంతే జగత్రయం సర్వభూత నివాసో శ్రీ వాసుదేవ అని కదా. కాబట్టి ప్రతి ఈ చుట్టూ ప్రపంచం అంటే ఏంటేంటి, మనకి కంటికి కనిపించేటటువంటి ప్రపంచం అంతా కూడా వాసుదేవమయం అని ఆయన గ్రహించి ఆ రకంగా ఉంటూ ఉంటూ కొన్నాళ్ళు అయిన తర్వాత దక్షిణ కర్ణాటక ప్రాంతానికి వెళ్ళి ఆ అడవుల్లో తపస్సు చేసుకుంటూ ఉంటే అక్కడ దావానలం పుట్టి ఆయన దగ్ధమైపోయినాడు. అంటే భగవంతునిలో కలిసిపోయినాడు. ఇప్పుడు ఋషభుడు దగ్ధం ద దగ్ధమైపోయి తా ముందు ఆ ప్రాంతాన్ని పరిపాలించే అర్హత అనే అనే ఆ ఋషుడు వృషభుడి ద్వారా అందరూ తెలుసుకున్నారు ఇలాంటి వాడు అయిపోయినాడు అని చెప్పి. అక్కడ రాజుగారు వ్యతిరేకుడు దేవుడికి, వాడు పాషండ మతవాది. పాషండ మతం అంటే ఏంటి? దేవుడు లేడని మూర్ఖంగా వాదించేటటువంటి వాడు. లోకమంతా అధర్మం పాలైపోయి ఇంతకంత ఇంత కష్టపడి చేసినటువంటి రాజ్య పరిపాలన అంతా కూడా మారిపోయి ఇప్పుడు దేవుడే లేడనే పరిస్థితి వచ్చిందన్నమాట. అధర్మం ద్వారా ఇప్పుడు మోక్ష మార్గాన్ని ఉపదేశం చేశాడట ఈయన. అటువంటి వ్యవహారం. ఇప్పుడు ఈ భరతుడు, ఈ ఋషభుడి యొక్క పెద్ద కొడుకు, రాజ్యాన్ని చేపట్టాడు భరతుడు. మన దదే ఈ భారతదేశం భారతదేశం అంటున్నాం కదా, రాజ్యాన్ని చేపట్టి విశ్వరూపుడి పుత్రికైనటువంటి పంచజని అనే కన్యను పెళ్లి చేసుకున్నాడు. అహంకారానికి పంచతన్మాత్రలు పుట్టినట్లుగా సుమతి, రాష్ట్రభృత్తు, సుదర్శనుడు, ఆచరణుడు, ధూమ్రకేతు అనేటటువంటి ఐదుగురు కొడుకులు ఆయనకి పుట్టారు.
అంతకుముందు అజనాభ వర్షం అనే పేరుండే ఒక రాజ్యం ఇప్పుడు భారత వర్షం అయిపోయింది. ఇప్పుడు ఇక నుంచి భారతదేశం అంటే భారతవర్షం. భార భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే అని చెప్తుంటాం కదా మన సంకల్పంలో. సమస్త కర్మ కర్మల్ని కూడా వేదోక్తంగా ఆచరిస్తూ ఉండేవాడు. ఆ ఆ ఫలితాన్ని అంతా కూడా సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు అంటూ అంటాం కదా అంతా అయిన తర్వాత. అట్లాగే ఆయన ఇలా ఏ యాగం చేసినప్పటికీ కూడా సమ యాభై లక్షల సంవత్సరాలు యాభై లక్షల సంవత్సరాల పాటు రాజ్య పరిపాలన చేసి రాజ్యాన్ని ఆయన కొడుకులకి పంచిపెట్టి పులహాశ్రమానికి వెళ్ళిపోయినాడు. ఆ ఆశ్రమం గండకి నది ఒడ్డున ఉంది. గండకి ఎక్కడున్నది? నేపాల్లో ఉన్నది. దేనికి ప్రసిద్ధం అంటే సాలగ్రామాలు ప్రసిద్ధం. విష్ణాలయాలు మనం చూస్తూ ఉంటాం, నల్లటి గవ్వల్లాగా ఉంటాయి. అవన్నీ కూడా భగవంతుని రూపుల్ని సంతరించుకుంటూ ఉంటాయి. ఆ గండకి నదిలో ఈ సాలగ్రామాలు ఉంటాయి. ఇది ఇప్పుడు ఈ ఆయన కట్టుకున్న ఆశ్రమం ఈ గండకి నది దగ్గర ఉండేది. అక్కడ శ్రీ సాక్షాత్తు సాలగ్రామం అంటే భగవంతుడే, శ్రీమన్నారాయణుడు ఆ రూపంలో ఉన్నాడు అని చెప్పి విశ్వాసం. అందువలన అక్కడ భగవద్ అనుగ్రహం కలగాలి అంటే ఆ గండకి నదిలో ఉండే సాలగ్రామాన్ని ఆరాధన చేస్తూ ఉండాలి. అందుకే ఆయన అక్కడ భరతుడు అక్కడ తపస్సు చేస్తూ శ్రీహరిని శరణ కోరుకున్నాడు. ఒకరోజు ఏం జరిగిందంటే భరతుడు నీటిలో నిలబడి ఓంకారాన్ని స్మరిస్తూ ఉన్నప్పుడు ఒక నిండు చూలాలైనటువంటి లేడీ ఆ నీరు తాగుతూ ఉంది. ఇంతలో పెద్ద సింహ గర్జనలు వినపడ్డాయి. ఆ లేడీ కంగారుతోటి ఉన్నటువంటి లేడీ ఎగురుకుంటూ పోతుంది కదా, ఆకాశానికి అమాంతంగా పైకి ఎగిరింది. ఆ ఎగరడంలో దాని గర్భంలో ఉన్నటువంటి జింక పిల్ల జారి నీటిలో పడింది. ఆ ఎగిరిన జింక ఒక పెద్ద బండ మీద పడిపోయి దెబ్బ తగిలి చనిపోయింది తల్లి. ఇప్పుడు ఏమైంది? కళ్ళు తీసేవాడు కల్లా నీటిపై తేలుతున్నటువంటి జింక పిల్ల కనబడుతుంది. అప్పుడే అది ప్రసవించింది. ఆ చచ్చిపడి ఉన్నటువంటి జింక తల్లి కనిపించాయి. పాపం భరతుడికి జాలి కలిగింది. అయ్యో అని చిన్నగా జింక పిల్లని తీసుకొని తన ఆశ్రమానికి వెళ్ళాడు. దాన్ని పెంచుతూ ఉన్నాడు. దాని ఆలనా పాలనా చూడడానికి ఈయన కొంత సమయం పట్టేది. ఆ సమయం ఏమవుతుంది, రోజు రోజుకి రోజు రోజుకి అటాచ్మెంట్ పెరిగిపోయింది. అయ్యో ఈ పిల్ల ఏమైపోతుందో, జింక పసిపిల్ల కదా, దీన్ని పాలు పట్టామా, దీని ఆకలవుతుందా అని చెప్పి రోజు నిత్యానుష్ఠానం చేసుకునేవాడు ఈ జింక మీద మనసును పెంచుకున్నాడు. దాంతో తపస్సు కాస్త భ్రష్టమైపోయింది. జింక పిల్ల మీద మమకారం పెరిగిపోయింది.
తల్లి లేనటువంటి పిల్లల్ని రక్షించకపోతే ఎట్లా, పాపం కదా అనుకుంటూ, శరణుగోరినటువంటి వాడు రక్షించమనేటువంటి ధర్మం కదా, అది పుణ్యం కదా అనుకుంటూ ఆ జింక పిల్లను నిత్యం తనతోనే ఉంచుకుంటూ దాంతోనే ఏ క్రూర జంతువుల బారిన పడకుండా దాన్ని కాపాడుతూ వచ్చాడు. ఇంట్లో జింక పిల్లలతో ఆడుకుంటూ ఉంటే క్రమంగా భరతుడి యొక్క తపస్సు కాస్త భ్రష్టమైపోయింది. ఒకరోజు ఆ జింక పిల్ల ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇక చూడాలి భరతుణ్ణి. అతడి కంగారు అంతా ఇంతా కాదు, ఒకటే భయం, ఆందోళన, ఏమైపోయిందో, ఏ సింహం నోట పడిపోయిందో అని. సరే, ఎట్లకో మొత్తానికి ఆ జింక పిల్ల మళ్ళీ తిరిగి మళ్ళీ ఆశ్రమానికి వచ్చింది. సంతోషపడ్డాడు. అదే సమయంలో ఆయనకి మరణం ఆసన్న కావడంతో తనువు చాలించాడు భరతుడు. అయితే జింకను బిడ్డలా సాకినందువల్ల మరలా భరతుడు జింక పిల్లగా పుట్టాడు. అంత్యకాలంలో, శరీర అవసాన సమయంలో మనసులో ఏ ఆలోచన ఉంటే, ఏం ఊహించుకుంటూ ఉంటే మళ్ళా వచ్చే జన్మలో వాడు ఆలోచన తగినట్టుగానే జన్మ పొందుతాడు అని మనం చెప్తుంది భగవద్గీత. అందుకనే భగవద్ కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు? అంత్యకాలంలో మాం ఏవ శరణ స్మరణం, నీ జీవిత అవసాన కాలంలో భగవన్నామం చేసుకుంటుంటే భగవంతుడిని పొందుతావు. యద్భావం తద్భవతి. కాబట్టి మరణం సమీపించే సమయంలో మన వాళ్ళు నారాయణ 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 అంటే నారాయణ వైకుంఠం పొందుతారు అని చెప్పినట్టుగా ఆయన చనిపోయేటప్పుడు ఏముంది, అయ్యో జింకపిల్ల ఏమైపోయిందో, అది ఎట్లా అయిపోతుందో, దాన్ని ఎవరు చూస్తారు, ఇదే దిగులు పెట్టుకున్నాడు. దానివల్ల హరిభక్తి హరిభక్తి స్థానంలో ఇప్పుడు జింక పిల్ల ప్రవేశించింది. అయ్యో రాజులు దేవేంద్రుడు అని మహర్షులు రాజర్షులను స్తుతి స్తుతించేటటువంటి వాడు ఉత్తముడయ్యుండి మొహంలో చిక్కుకున్నానే అని చెప్పి అయ్యో అనుకుంటూ ఉంటా ఉంటే తిరిగి జన్మ ఎత్తేవాడికల్లా ఇప్పుడు ఏమైనాడు, జింక పిల్లలాగా పుట్టాడు. చివరికి కాలాంజనం అనేటటువంటి పర్వత ప్రాంతాన్ని విడిచిపెట్టి పులహాశ్రమానికి చేరుకున్నాడు ఆయన. అక్కడ మృగశిరాన్ని విడిచి మరో జన్మలో అంగిరసుడు అనే బ్రాహ్మణుడికి పుత్రుడిగా జన్మించాడు ఈ భరతుడు. ఇప్పుడు బ్రాహ్మణుడు ఏమైంది అని పరిస్థితి. అంగిరసుడు చాలా పవిత్రమైనటువంటి వాడు, శుభలక్షణ సంపన్నుడు, హరిభక్తి పరాయణుడు. ఇతనికి మొట్టమొదటి భార్య వల్ల తొమ్మిది మంది కొడుకులు పుట్టారు. రెండో భార్యకి ఒక కూతురు పుట్టింది. ఒక మళ్ళీ ఇంకో కొడుకు కూడా జన్మించాడు ఆయనతో పాటు. ఆయన రెండవ భార్య కొడుకే ఈ భరతుడు.
ఈ జన్మలో భరతుడు సాక్షాత్తు హరిభక్తుడైనాడు. పుట్టిన మొదలుకొని ఎవరితో కూడా ఒలకడు పలకడు, నిత్యము కూడా హరినామస్మరణ భగవద్ అనుష్ఠానం చేస్తుండేవాడు. అతడు చూసి అందరూ కూడా ఏంటి పిచ్చోళ్ళలాగా ఉన్నాడే అనుకున్నారు. కానీ తండ్రి చాలా సనాతనమైన మార్గంలో ఉన్నవాడు, ఒక శౌచ మార్గాన్ని ఆచరించినటువంటి వాడు. కానీ భరతుడికి ఏమీ కూడా తోచడం లేదు, వాటి మీద ఆసక్తి లేదు. తన కానీ తండ్రి కోసంగా వాటిని పాటిస్తూ ఉండేవాడు. తండ్రి చెప్పిన మంత్రాలను తప్పుగా ఉచ్చరిస్తూ ఉండేవాడు. కొంతకాలానికి తండ్రి మరణించాడు. తల్లి తండ్రి తండ్రితో భర్తతోటి సహగమనం చేసింది. ఇక సవతి సోదరులు ఉన్నారు కదా, వీళ్ళు భరతుడి మహిమను గుర్తి, వాళ్ళేమో భరతుడు మహానుభావుడు, భాగవతోతోని జ్ఞానం లేకుండా మూర్ఖంగా ఉండేవాళ్ళు. అతని వేదశాస్త్రాలు చదువుకొని ఇచ్చేవాళ్ళు కాదు. ఇంట్లో పని చేయవయ్యా, ఇవన్నీ మనకెందుకు అంటుండేవాళ్ళు. భరతుడు తనకు ఇష్టం లేకపోయినా కూడా సహనంగా ఏ ఏం చెప్పినప్పటికీ కూడా చేయక తప్పేది కాదు. ఏమైనా తిట్టేవాళ్ళు వాళ్ళు, పడేవాడు, ఏ పెట్టినా తినేవాడు, మాట్లాడేది లేదు. సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా భావించేవాడు. ఆ సమయంలో వృషలరాజు అనే వృషలరాజు సంతానం కోసంగా భద్రకాళికి నరబలి ఇవ్వాలి అనుకున్నాడు. రాజభద్రుడు ఈ భరతుడిని చూశారు. ఇది పట్టుకొని పోయినారు బలి ఇవ్వడం కోసంగా. చక్కగా అలంకారాలు చేస్తారు బలి పోయే ముందు పసుపు కుంకుమలు ఎవరు చేస్తారు మేళతాళాలతోటి. ఇవన్నీ తయారు చేసి ఆ బలిపీఠం ఎక్కించారు. ఇవన్నీ తయారు చేసి ఆ బలిపీఠం ఎక్కించారు. ఆ వృషలరాజు భరతుడి తల నరకబోతూ ఉండంగా ఇందులో భరతుడిలో ఉన్న బ్రహ్మ తేజస్సును చూసి భద్రకాళి వణికిపోయింది. రాజుపై కోపంతో చెలరేగిపోయింది. ఆయన శిరస్సు పట్టుకుని నృత్యం చేస్తూ సేవకుల్ని చెల్లాచెదరు చేసి పడేసింది భద్రకాళి. వరంగల్లో మనం చూస్తాం భద్రకాళి దేవాలయం కూడా ఉంది. భరతుడు మళ్ళా యథాప్రకారం వెనక్కి వచ్చాడు. ఆ పొలానికి కాపలా ఉంటూ ఉన్నాడు. కాలం గడుస్తూ ఉన్నది, సంవత్సరాలు సాగిపోతూ ఉన్నాయి. సింధు దేశపు రాజు రహుగణుడు అని తత్వజ్ఞానం కోసంగా కపిల మహర్షికి తీర్థాని కోసంగా పల్లకిపై వెళుతూ ఉన్నాడు. ఈ పల్లకి బోయిలు దారిలో ఈ భరతుడిని చూశారు. చూస్తే ఇతను అమాయకుడిలా కనపడుతున్నాడు. అరే పల్లకి పట్టుకోరా అని పల్లకి మోయించారు. ఎత్తు పల్లాలు తెలియకుండా ఎలా పడితే అలా నడుస్తూ ఉన్నాడు భరతుడు. దానివల్ల రాజుకు పల్లకి మోసేవాడు సరిగా నడవకుండా వంకరటికి నడుస్తూ ఉంటే లోపల కూర్చునే వాడికి ఇబ్బంది కలుగుతుంది కదా. అందుకని దానికి కారణం ఏంటి, వీడు కొత్తగా పోయేవాడైనాడు. అందుకని భరతుడిని మందలించాడు. సరే భరతుడు మా నడు ఎలా నడుస్తూ ఉన్నప్పుడు సరే నీ బుద్ధి ఉందా లేదా, సరే నడవరా అని చెప్పి తిడుతున్నాడు పైన కూర్చొని. అయినా ఆయన ఏం భరతుడు ఏం మాట్లాడాలని లేదు.
ఈ పరిస్థితుల్లో ఇట్లా ఉండంగా, ఓ రాజా, నువ్వు ఎన్ని మాటలు అన్నప్పటికీ కూడా ఈ బాధ నా శరీరానికి కానీ నా మనసుకి ఏం కాదు కదా. శరీరంతో సమస్త బాధలు పుట్టుకొస్తాయి. నువ్వు రాజువు కాబట్టి అహంకారంతో నన్ను ఆజ్ఞాపిస్తూ ఉన్నావు. నువ్వు ప్రమత్తుడివి, మదించినటువంటి వాడివి. దానికి కారణం నీ పూర్వ స్వభావమే. ఏమీ పట్టణ జడులాగా ఉన్న నన్ను ఏమంటే ఏం ప్రయోజనము, నాకేమేం పట్టవని చెప్పి నేను పూర్వజన్మల్లో నా కర్మల్ని పోగొట్టుకోవడం కోసంగా ఇలా పల్లకిని మోస్తున్నాను అన్నాడు భరతుడు అహంకారంతో రాజుతోటి. ఈ మాటలు విన్న రాజు ఆశ్చర్యపోయినాడు. పల్లకి దించవా అన్నాడు. పల్లకి దించారు. దిగాడు. చేతులు పట్టుకొని, మహానుభావ, అపరాధం చేశానయ్యా, నన్ను క్షమించు. అసలు నువ్వు ఎవరివి? కొంపతీసి కపిల మహర్షివా? నన్ను అనుగ్రహించాలి అని రూపంలో వచ్చావా అని భయభక్తులతో ప్రశ్నించాడు. ఇది మొట్టమొదటి ఘట్టం. ఇప్పుడు ఇక్కడి నుంచి చెప్తాడు భరతుడు సమాధానం. రాజా, లోక వ్యవహారాలలో నిత్యత్వం ఉపాధి వల్ల వస్తుంది. అయితే సత్యమేమీ కాదు. వేడికిన కుండ వల్ల అన్నం ఉడుకుతుంది. అలాగే జీవుడు కూడా దేహేంద్రియాలని ఆశ్రయించడం వల్ల సంసారంలో శిక్షణ అనుభవిస్తాడు. కానీ శ్రీహరిని సేవిస్తే దాని నుండి విముక్తి కలుగుతుంది. రాజా, నువ్వు బాగా చదువుకున్నవాడివి, కానీ ఇలా చదవని మూర్ఖుల్లాగా చదువులేని వాళ్ళలాగా మాట్లాడడం విచిత్రంగా ఉందయ్యా. ఈ ప్రపంచమే సత్యము అని చెప్పి ఎవరు చెప్పరు. నువ్వు మాత్రం ప్రపంచం మిథ్య కాదు తథ్యము అని భావిస్తూ ఉన్నావయ్యా. గుణాలు ఉన్నంతకాలం ధర్మాధర్మాలు పుడుతూనే ఉంటాయి. గుణ గుణాతీతస్స ఉచ్యతే, గుణాలకు అతీతమైపోయినప్పుడే ముక్తి అని చెబుతూ ఆ జ్ఞానబోధ చేస్తూ ఉన్నాడు. దాని తర్వాత ఎపిసోడ్లో మనం వింటాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.